ఫ్రెండ్స్ అయితే అదే అనమాట కొంచెం షార్ట్ కట్ వచ్చేసి మనకి. అద్ద కొండ కాడి. అద్ద, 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 ఫ్రెండ్స్. అద్ద, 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 అద్ద. Okay, hi friends, welcome to surendra allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఇలా వర్షంలో ఇలా ఉన్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేము పెళ్ళికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. బాగా వర్షం పడుతుంది, అంటే వర్షము ఎండ రెండు ఉన్నాయి, రెండు కలిపి కొడుతున్నాయి. సో ఏంటంటే వాళ్ళు మమ్మల్ని నిన్న వెళ్ళాల్సినది ఏంటంటే పిల్లలు ఉన్నారని ఇంకా మేము వెళ్ళలేదు.
పిల్లలా? బొర్రగోడ్లు ఉన్నాయి, వెళ్ళలేదు తిక్కదానా.
పిల్లలు ఉంటారులే కానీ.
రే అసమా వాన పడుతుంది, లోపగా లోపల కొరకు.
సో ఏంటంటే మన
ఈమె చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు పోసుకొని రెడీ వచ్చి బేట ఏంది మ్యా తడిసి. ఒరేయ్ నందు.
చేయాలంగా.
కానీ చూడుపా.
సో ఏంటంటే బర్రెలు ఉన్నాయి, నైట్ బర్రెల దగ్గర ఎవరు ఉండరని మేము వెళ్ళలేదు. ఇప్పుడైతే ఇంకా తలంబ్రాలకి వెళ్ళి తినేసి అహోబిలంలో అనమాట పెళ్ళి.
సదింపులు పెట్టి అంతలోపల ఏమేం పనులు చేసేసినా ఒకసారి చూపెట్టేసేయి.
సదింపులు పెట్టేసి
కానీ ఓ పక్క సంగటి అయితే ఉడుకుతుంది, వానకి సంగటి ఉడుకుతూనే ఉంది, ఆల్మోస్ట్ ఆల్ ఉడుకుతున్నట్టుంది.
Almost all.
Almost.
So ఇక్కడ వచ్చేసి పేడ.
నువ్వు పేడ పూసుకుంటావు తల్లి, అటు వా తల్లి, ఇంట్లోకి వా తల్లి.
సో ఏంటి ఈరోజు రాత్రి దూడ పాలన్నీ తాగేసింది ఫ్రెండ్స్, మాకు పాలు వేయలేదు బర్రె, ఒక బర్రె.
అంటే అందుకోసం చూడండి దున్నపోతు లెక్క పండుకొని ఉంది అది. అది గడ్డి మెచ్చదు కానీ ఇది చూడండి ఎట్ట పండుకుందో.
అది దున్నపోతేనే. సో ఏంటంటే ఇంకా ఉట్టిగడ్డి ఉంది, పచ్చిగడ్డి ఉంది. సో దీనికి ఇంకా మనం
సో కొంచెంసేపు అంటే కొంచెం ఎండ పడినాక ఏంటంటే ఈ గడ్డి అంతా ఎత్తేసి దిబ్బకేస్తాం అనమాట. మళ్ళీ దాని మీద పేడేస్తాం, అలా ఎరువు కలిసి వస్తుంది అనమాట.
అవతల ఇంకా పేడ గడ్డి ఎత్తలేదులేండి. ఏంటంటే ఇంకా
ఏమమ్మ సొమ్ము పోతుందే ఏడుతున్నావు? ఏమమ్మ సొమ్ము పోతుందని ఏడుతున్నావు?
సరే ఫ్రెండ్స్, ఇంకా రెడీ అవ్వాలి. సో స్నానాలు చేసేసి పిల్లలకైతే చేపించి బట్టలు అయితే చేపించిన.
నువ్వేం చేస్తున్నావురా మట్టి? జాగ్రత్త అని చెప్పి పినిసి పెడుతున్నావా? చూసినారా అని తెలివి ఎట్రా చూపిద్దు బా, ఎట్రా ఏది చూపెట్టు. ఆడ పెడుతున్నావు పినిసి. బా ఈయనంగా డైరీ ఆడికి బికినీ ఎత్తున్నాడే నేను పాయింట్ని. రే గమ్మురా.
ఈయన స్టైల్ తట్టుకోలేకుండా వాళ్ళ మాత్రం నాకు హుషారు ఎక్కువ వచ్చింది మనిషికి.
దా.
పొమ్మే అన్ని ఎక్కువ.
అమ్మిని ముందర ఎక్కించుకోమా.
ఈడు చూడే స్వామి.
వానకంటే రాదు, నువ్వేమంత ఇప్పుడు అంత స్టైల్ చేయాలని.
కుళ్ళు ఎత్తండి ఫ్రెండ్స్.
ఆయన ముందు ఎక్కాలని.
నువ్వు అమ్మకాడుకో వెనక్కి. ఉన్నారు ఫ్రెండ్స్. అది ఊడిపోయింది, అది చూడు, అది ఊడిపోయింది రాతి.
ఎమ్మి కొట్టేసింది. జామ ఇదేట బ్యాగులు పెట్టుకో. ఇది ఆడేద్దాం, ఇంటికాడ వేద్దాం దా. నిన్నేం కిందికి దించం కానీ.
ఎవరు వచ్చినారా? ఎన్నికంటే వదలరా అమ్మకాడికంట.
ఆమె రాదంట, పట్టుకో.
ఫ్రెండ్స్.
పెళ్ళికి పోతున్నాం.
ఎవరికా?
పోలాం.
పెళ్ళి పోతున్నారా? అబ్బో.
ఏం మాట్లాడవా?
ఇది బాగుండాలి, ఈయన బాగలేవు.
ఈయన మన బర్త్డేకి వాడే కొనుక్కున్నాడు.
ఇది బాగుండాయి, ఈయనకి బాగున్నాయి.
అంటే నాది బాగాలేదా?
నీది బాగుంది, ఈయనకే బాగలేవు. సూపర్గా ఉన్నారు.
నువ్వు ఈ పక్క ఇమ్మిందిలే.
అవ్వకు తా బాయ్ చెప్పమా. అవ్వకు బాయ్ ఇక్కడ ఇక్కడ.
ఎవరన్నా? చదివినావా?
ఆ?
ఎన్ని అట్లా చదివినావా?
రెండు అర్థాన్ని.
చదివినావు కదా,
చూసుకోవాలి చూడు.
నేను చూడలే, చూసినావు కదా.
మళ్ళా నేనంటే కూర్చో నాకు మళ్ళీ
పెట్టొద్దురా.
నేను స్టాప్ ఇక్కడ అమ్మ టైం చేసుకో.
ఎప్పుడు పోతి?
సో ఫ్రెండ్స్, వర్షం పడింది, అడవి అంతా పచ్చగా ఉంది. ఇంకా వర్షం పడినప్పుడు అహోబిలం కొండలు చాలా బాగుంటాయి. అహోబిలం వెళ్ళే దారి ఎక్సలెంట్ కనిపిస్తుంది అసలు. నేను చూసి అంటే చూస్తేనే మనసుకు హాయి అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఏంటంటే అడవిలో ఎక్కడ చూసినా గడ్డి ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఏంటంటే అడవిలోకి వెళ్ళలేము, అంటే సీకు అంటారు, అంటే
మా భాష అయితే సీకు అంటారు అంతే.
సీకు అంటారు, అంటే అడవి చిక్కగా ఇంకెక్కడ దారులు కూడా కనపడవు అనమాట.
అబ్బా అంతా కప్ప కానీ మొత్తం చిక్కు వాసన వస్తుంది.
ఆకులు దూరంటే కారాకు లాగా అయిపోతుంది.
ఆల్రెడీ
అక్కడ ఉడతలు ఎట్ట పడుతాయో ఆ ఉడతలు. సో ఏంటంటే వర్షం పడింది కాబట్టి జంతువులు కూడా రోడ్ల మీద వచ్చే అవకాశం ఉంటుంది. బాగా చూడొచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు.
తట్టలేకుండా అంటలేదు, ఇంకా అంటలేదే ఈయన బిల్డప్ తట్టలేకున్నామని ఈ పాట కనాల్సిందని.
ఏంది ఏమని? సో చూడండి, ఇదైతే మామూలుగా అయితే రిజర్వాయర్కి వెళ్ళే ఇక్కడ రిజర్వాయర్కి వెళ్ళే దారులు చాలా ఉన్నాయి అన్నమాట. ఏంటంటే మనం ఫస్ట్ లో ఎంట్రీ అక్కడ ఏముంది చూడండి. అక్కడైతే ఎన్నాళ్ళు చూసినట్టు సో ఏంటంటే అడవిలో చాలా అంటే వర్షం పడింది కాబట్టి అన్ని రోడ్ల మీదకి వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది. అన్ని చూపిస్తాం మీకు. అత్తమ్మ గారు ముందు కూర్చుంటే మీకు కోడి నేను ఇప్పుడు ప్రస్తుతానికి జూమ్ చేసి చూపించుంటాను. ఏంటంటే ఈ అమ్మ ఇంకా నా దగ్గరే కూర్చోవాలంటది. ఇక్కడ మనం కొంచెం ముందుకెళ్తే అప్పుడప్పుడు ఒక కోడి ఇంకొక కోడి అది పోయింది. అన్ని కోళ్ళే కనబడుతున్నాయి. మీరు ఇంతవరకు ఎప్పుడే కొండ కోళ్ళు చూసింటారు, చూసింటారు కదా, అడవి కోళ్ళు. అడవి కోళ్ళు అవి అడవి కోళ్ళు గుడ్లు అంటారు చూడండి, అవి చాలా అందంగా ఉంటాయి. అసలు దాన్ని తినాలనిపించింది, అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. అంటే కొంచెం స్లో చేయాలా,
చాలా చాలా
పోతే నేను కోటి వచ్చిందంటే కొంచెం స్లో చేయాలి. వాళ్ళు సో ఇక్కడ పెద్ద కాలువ అని ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ అప్పుడు వర్షం పడింది కదా, ఇట్లాంటప్పుడు ఆ పెద్ద కాలువ అమ్మటి పోతే కనుక నక్కలు, నెమళ్ళు, సో ఇంకా రకరకాల జంతువులన్నీ ఉంటాయి అక్కడ. ఆ కాలువ కూడా మీకు చూపిస్తా. ఏడా ఎక్కువ మందిలే, ఏం కాదు కానీ
నక్కలు,
అన్నీ ఇంకా ఎలుగుబంట్లు కూడా కనపడతాయి. సో ఏంటంటే మనం పరిగెత్తడానికి కొంచెం ఎలుగుబంట్లు కన్నప్పుడు మనం పరిగెత్తడానికి ఓపిక ఉండాలి. ముందు వాళ్ళు పోయి అన్ని తరిమేస్తున్నట్టుండ్రే. సో మనం కొంచెం ముందుకెళ్తే గుడి వస్తుందని చెప్పాను కదా, ప్రస్తుతానికైతే మనం గుడికి దగ్గరలోనే ఉన్నాము. సో ఇక్కడ ఫ్రెండ్స్ అది గుడి అనమాట. సో అక్కడ వచ్చేసి కనకదుర్గమ్మ గుడి, అక్కడ స్వయంగా వెలిసారంట కోతులు. సో ఇది అనమాట నేను చెప్పిన పెద్ద కాలువ. చూడండి వాటర్ ఫుల్గా ఉంది. సో ఏంటంటే నేను అంకన్ననైతే అడిగినాను ఫ్రెండ్స్, నేను ఏమనంటే నన్ను కూడా రిజర్వాయర్కి తీసుకెళ్ళు, నేను కూడా వీడు ఆడింది. అన్నిసార్లు నరసాపురం పోయి. సో ఇక్కడ మన బైక్కి అయితే కనుక చైన్ పడింది అనమాట.
పట్టుకోపో
వెళ్ళి పట్టుకోవాలా?
బగ్గి.
ఇది ఆఫ్ చేయొచ్చు కదా, పట్టుకొని ముందు పంపించాలనా?
దొబ్బు ముందుకు దొబ్బు.
పట్టుకొని అంది. పడిందా? మళ్ళీ కవర్ అట్నే పెట్టినావు.
పెట్టండి జరగని. మెకానిక్ చెప్పాను ఫ్రెండ్స్ చైన్ తెప్పిమని, కానీ తెప్పిలే.
భలే ఉంది కదా ఈ లొకేషన్లో ఫొటోస్, వీడియో కూడా.
పట్టుకో,
పట్టుకుంటున్నా
లిగ్గుతా కొంచెం ముందుకి, ముందర పెట్టుకుంటే అది ఏం చెప్పాలి, నీకు కనపడలేడా?
అట్లా చెప్పాలి నువ్వు. పట్టుకో మీ ఎగ్గుతాని, పట్టుకో పట్టుకో అంటే.
జింక కాదు కోతులు.
ఇవేంటో కాయలు కాసినాయి ఈడ.
అడవి అనపకాయలు.
అవి ఏం కాయలు? జిలకాయలు.
జిలకాయలు కాదులే, నీకు బోలా తెలుసు.
జిలకాయలు జిలా నీకు సన్నగా తెలుసు.
జిల్లకాయలు అంటే జిల్లకాయలు,
అవి తీటకాయ ఫ్రెండ్స్, కూల్చుకున్నామంటే శిలమే.
జిల్లకాయలు కాదులే స్వామి. అయ్యా
కరెక్ట్ అది, కరెక్ట్.
చిన్న బావలే నిన్న అడవిలో ఎన్ని పండ్లు దొరుకుతాయో. ఏమే
అది అసమ్మ మాకు బాగా జాస్తి
మేము ముందుకు పోమాను, ముందు మీ నాన్న కట్టుకో, కూర్చో గమ్ముగా, పట్టుకోకూడదంట.
పడుతుందా?
చాలే జర్నీగా.
పైకి లేపుతా, అందరం కనపడలే. నువ్వు చూడు, సగం కనపత్రావులా. అదో అదో అప్పుడు కనపస్తలేరు. అందు మొత్తం వాన చూపించుకుంటున్నాడు.
కానీ వాన వచ్చింది.
వాన వస్తుంది, వాన పడుతుంది ఫ్రెండ్స్. ఏం మొత్తనావులే పామా? అబ్బా, నువ్వు మమ్మల్ని భయపెడుతున్నావా పాముందని?
నేను నిజం కావాలనుకున్నా.
అదే అయి నిన్ను భయపెడుతుంది.
అది ఉడుము దాని లోపల ఉడుముడు పెడుతుంటాయి గుడ్లు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పెళ్ళికి అయితే వెళ్ళొచ్చాము. సో ఏంటంటే అక్కడ మాకు వీడియో తీసేంత అయితే కుదరలేదంటే పెళ్ళిలో కొంచెం రద్దీ రద్దీగా ఉంటుంది. మేము వెళ్ళేసరికి కొంచెం
దాంతో ఒక వాన పడింది కాబట్టి పిల్లలను చూసుకునే సరిపోయింది ఫ్రెండ్స్కి.
వర్షం పడింది.
ఎక్కడ కొంచెం చెయ్యి ఇడిచి పెడితే మన మట్టి మట్టి అవుతారని
దాముకు సెల్లు ఇచ్చేసినాం అనమాట. సో అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత పలకరింపులు అయ్యాయి, అవన్నీ అయిపోయాయి. ఇంకా
అందరు రాత్రి రమ్మని అడిగారు. కానీ మాకు
రాత్రి రావాల్సింది మీరు అన్నారు. సో ఏంటంటే మనకి వెళ్ళే అవకాశం అయితే లేదు కదా, వాళ్ళకి చాలా ట్రై చేసాం ఫ్రెండ్స్. ఏంటంటే హనుమంతుని ఆడ పెడదామని అనుకున్నాము, కానీ హనుమంతు మనకు అందుబాటులో లేకపోయా. ఇంకా అంకన్న అంటవా, అంకన్న ఎక్కడో అడవిలో ఉండిపోయాడు. సో ఏంటంటే వాళ్ళ అడవిలో మనం కాదు పిలిచినా కూడా మనం ఒకటే ఉంటుంది కదా, పిలిచలేదు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంకా రిటర్న్ వెళ్తున్నాం ఇంటికి. మళ్ళీ ఎవరు కామెంట్ వాళ్ళు చాలామంది ఏంటంటే దుర్గా పెళ్ళి ఎప్పుడని అడిగారు. దుర్గా పెళ్ళి యాక్చువల్గా అయితే దసరాకే జరగాల్సింది, వాళ్ళ మామ చనిపోయారని తర్వాత సంవత్సరం తర్వాత దుర్గ పెళ్ళి. సో సంవత్సరం దాకా మనం వెయిట్ చేయాలి దుర్గ పెళ్ళి కోసం. వాళ్ళ మామ సంవత్సరికం అయిపోతేనే కదా చేసేది. ఇంకా అది మీకు తెలిసే ఉంటుంది, ఇంట్లో ఒక మనిషి చనిపోతే ఇంకా పద్ధతులు ఎలా ఉంటాయో. అది ఫ్రెండ్స్, దుర్గ పెళ్ళి అయితే వాయిదా పడిపోయింది. ఈ అమ్మాయి బొమ్మ కొనుక్కుంది. ఇంకా వస్తూ వస్తూ పిల్లలకి బొమ్మలు కొనిచ్చుకుని వచ్చామన్నమాట.
మేము కమాస్ కొనుక్కున్నాం.
సో బొమ్మలు కొనేది, ఏమేమి బొమ్మలు కొనేది అనేది నా ఛానల్ ఉంటుంది ఫ్రెండ్స్, నా ఛానల్ చూసేయండి. ఏమి ఇట్లా చూస్తున్నావు? అన్నీ నీకే, అలా పెళ్ళిళ్ళు నీకే, బొమ్మలు నీకే, అన్నీ నీకు ఇచ్చాము. ఇంకా మేము మళ్ళీ దావల దాంబడి వీడియో కూడా మీకే. నాది
ఏమో మేఘాలు ఏమంటే, కొండలు ఏమంటే
అది కాదు ఫ్రెండ్స్, ఆవులు కనిపించినామైతే, జీవ కొండ కనిపించినామైతే, ఎక్కువ ఎక్కువ ఏమి కనిపించినామైతే
అన్నీ నాయే అంటది. ఎవరు అసలు బొమ్మ ఎవరిది?
మరి బాయ్.
నాది.
చూడండి, వాళ్ళ అమ్మకి కొంది. నీకు కొనిచ్చింది ఎవరు మే? ఆ? నీదే.
సో అక్కడ వెళ్ళి ఇంకా వస్తూ వస్తూ మా ఫ్రెండ్ వాళ్ళని కలిసి వచ్చామన్నమాట. కాసేపు అక్కడ ఎప్పుడో వెళ్ళిండే వాళ్ళము, అక్కడ మా ఫ్రెండ్ కలిసి కాసేపు మాట్లాడొచ్చాము.
ఓయమ్మా పాప నాది, ఓయమ్మా. పోతాం ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Bye bye.
కామెంట్ చేయండి. Bye.